మీరు హైదరాబాద్లో రెండు కోట్ల బడ్జెట్లో ఒక విల్లా కొనుగోలు చేయాలని భావిస్తున్నారా? అందరికీ నమస్కారం. నా పేరు RATNAKAR REDDY. నేను నిజమైన మరియు విశ్వసనీయమైన సమాచారం ద్వారా రియల్ ఎస్టేట్ ప్రాపర్టీలు కొనుగోలు చేయాలనుకునే వారికి సహాయం చేస్తూ ఉంటాను. హైదరాబాద్ ఈస్ట్లో స్పానస్టా విల్లాస్కి స్వాగతం. ఈ విల్లాలు Hyderabad outer ring road exit number nine and exit number టెన్కి మధ్యలో బాచారం రెవెన్యూ విలేజ్ దగ్గర ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. హైదరాబాద్ ఈస్ట్లో ఈ ప్రాజెక్ట్ చుట్టూ అభివృద్ధి శీఘ్రంగా జరుగుతోంది. Telangana Institute of Medical Sciences, super speciality hospital, అలాగే మెట్రో రైలు విస్తరణ from L B Nagar to Hayath Nagar, అలాగే nine thirty P national highway, ఇది కొత్తగా ప్రపోజ్ చేశారు. ఇది భద్రాచలం, కొత్తగూడెం ఏజెన్సీ ప్ర- ప్రాంతాల నుంచి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకి గౌరెల్లి దగ్గర టర్మినేటింగ్ ఎండ్ అవుతుంది. ఇవన్నీ ఉండటం వలన ఈ లొకేషన్ ఇన్వెస్ట్మెంట్గా కానీ నివాసానికి కానీ అద్భుతమైన లొకేషన్గా పరిగణించబడుతోంది. ఈ విల్లాలు ఎక్సలెంట్ స్పెసిఫికేషన్స్తో Karimnagar redbrick తో seventy five percent bank loan సౌకర్యంతో మీకు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాల కోసం, సైట్ విజిట్స్ కోసం నన్ను ఈ నంబర్లో సంప్రదించండి: double nine eight five two double one eight nine two. RATNAKAR REDDY. Thank you so much.